నాగవరపమ్మ అమ్మవారిని దర్శించుకున్న ప్రసన్నన్న కుటుంబం. శ్రీ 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 నాగవరపమ్మ దేవస్థానం నవరాత్రుల్లో భాగంగా విశ్వనాథ సుబ్బరామయ్య పూజారిచే ప్రత్యేక పూజలు కుటుంబ సమేతంగా నిర్వహించిన మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వారితో కోవూరు మండల వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. కోవూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, కోవూరు మండల అధ్యక్షుడు అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైసీపీ యాక్టివిటీ విభాగ కార్యదర్శి నాలుబోలు సుబ్బారెడ్డి, జెడ్సీటీసీ కవరగిరి శ్రీలత, గండవరం సర్పంచి ఏడెం లక్ష్మీకుమారి, వైసీపీ ఇండివిజువల్స్ విభాగ కార్యదర్శి జిల్లా పి రెడ్డి భాస్కర్ రెడ్డి, మాములూరు వెంకటరమణారెడ్డి, ఆదినారాయణ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, వైసీపీ నాయకులు రవి, చిరంజీవి, ప్రసాదు, సుధీర్, కిషోర్, జనార్దన్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.